యూకో బ్యాంకులో 820 కోట్ల రూపాయల అనుమానాస్పద ఐఎంపీఎస్ లావాదేవీల కుంభకోణం ప్రస్తుతం దేశంలో హాట్ టాపిక్గా మారింది. ఈ కుంభకోణానికి సంబంధించి Central Bureau of Investigation Rajasthan, మహారాష్ట్రలోని 67 చోట్ల సోదాలు చేశారు. ఈ సోదాల్లో యూకో బ్యాంక్, ఐడీఎఫ్సీకి చెందిన 130 పత్రాలను సీబీఐ సీజ్ చేసింది. అలాగే మొబైల్ ఫోన్లు, హార్డ్ డిస్కులను స్వాధీనం చేసుకుని వాటిని ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపారు. అంతేకాదు 30 మంది అనుమానితులను సీబీఐ విచారించింది. అసలు ఐఎంపీఎస్ లావాదేవీలు అంటే ఏమిటి? వీటితో కుంభకోణం ఎలా చేశారు? ఉన్నట్టుండి సీబీఐ ఈ కేసులోకి ఎలా వచ్చింది? అనే విషయాలు తెలుసుకోవాలంటే ముందుగా మనం ఐఎంపీఎస్ లావాదేవీల గురించి తెలుసుకోవాలి. బ్యాంకుకు వెళ్లాలంటే చాలా సమయం వృధా అయ్యేది. దీనికి పరిష్కారంగా క్షణాల్లో ఇంట్లో కూర్చొని అన్ని లావాదేవీల్ని పూర్తి చేసుకునే విధంగా నెట్ బ్యాంకింగ్ వాడే వారి కోసం ఐఎంపీఎస్ ఇమీడియట్ పేమెంట్ సర్వీస్ అనే కొత్త ఆప్షన్ వచ్చింది. ఐఎంపీఎస్ సేవలు లేకముందు ఒక కస్టమర్ తమ సొంత బ్రాంచ్కి డబ్బును ట్రాన్స్ఫర్ ఎప్పుడైనా చేసుకోవచ్చు. కానీ ఇతర బ్యాంకులకు డబ్బును ట్రాన్స్ఫర్ చేయాలంటే బ్యాంకు నిర్దేశించిన సమయాల్లోనే చేయాల్సి వచ్చేది. సెలవు దినాల్లో అయితే డబ్బు పంపడానికి వీలుండేది కాదు. ఈ పద్ధతిలో అనేక మంది అప్పట్లో ఇబ్బంది పడేవారు. వారి కోసమే ఐఎంపీఎస్ సేవలను బ్యాంకులు తీసుకువచ్చాయి. ఈ ఆప్షన్ రావడం వల్ల వేరే ఇతర బ్యాంక్ అకౌంట్లకు 365 రోజులు ఎప్పుడైనా డబ్బును ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. కొన్ని బ్యాంకులు దీనికి ప్రత్యేకంగా ఛార్జీలు వసూలు చేస్తున్నాయి. ఎన్ఈఎఫ్టీ, ఆర్టీజీఎస్ సేవలను ఉపయోగిస్తే ఎలా బ్యాంకులు ఛార్జీలు వసూలు చేస్తాయో, అలాగే ఐఎంపీఎస్ ద్వారా లావాదేవీలు జరిపితే ఛార్జీలు వసూలు చేస్తాయి. యూకో బ్యాంకులో 2023 నవంబర్ 10 నుంచి నవంబర్ 13 మధ్య 7 ప్రైవేటు బ్యాంకులకు చెందిన 14,600 మంది ఖాతాదారులు, యూకో బ్యాంకుకు చెందిన 41,000 మంది ఖాతాదారుల అకౌంట్లలో ఐఎంపీఎస్ లావాదేవీలను తప్పుగా చేశారు. ఈ మొత్తం విలువ ఎంతో తెలుసా? అక్షరాలా 820 కోట్ల రూపాయలు. అయితే ట్రాన్స్ఫర్ చేసిన అకౌంట్లలో డబ్బులు డెబిట్ కాకుండానే అవతలి వారి ఖాతాల్లో డబ్బులు క్రెడిట్ అయినట్టుగా చూపించింది. డబ్బులు అకౌంట్లలో పడిన విషయం తెలుసుకున్న చాలా మంది ఖాతాదారులు వెంటనే వాటిని విత్డ్రా చేసుకున్నారు. ఈ అనుమానాస్పద లావాదేవీలపై యూకో బ్యాంకు ఫిర్యాదు ఇచ్చింది. దీని ఆధారంగా నవంబర్ 2023లో సీబీఐ కేసు నమోదు చేసి ప్రస్తుతం సోదాలు నిర్వహిస్తోంది. ఈ స్కాములో యూకో బ్యాంక్ మాజీ చైర్మన్ అరుణ్ కౌల్ ఉన్నట్టు సీబీఐ అనుమానిస్తోంది. అరుణ్ కౌల్ యూకో బ్యాంకులో నిబంధనలకు విరుద్ధంగా ఏరా ఇన్ఫ్రా ఇంజనీరింగుకు రుణాలను మంజూరు చేశారు. దీనిపై సీబీఐ ఫుల్ ఫోకస్ పెట్టింది. ఎరా ప్రమోటర్లు బ్యాంకు చైర్మన్తో కుమ్మక్కై బ్యాంకు నుండి తీసుకున్న రుణాలను తమ సొంత ఖాతాల్లోకి మళ్లించుకున్నారా అనే కోణంలో సీబీఐ విచారణ చేపట్టింది. నిందితుల ఇళ్లు, కార్యాలయాలపై దాడులు చేస్తోంది. Era Infra Engineering India CMD Hemsingh Bharana, chartered అకౌంటెంట్లు పంకజ్ జైన్, వందనా శారద, ఆర్టీ స్పిన్సర్వ్ ప్రైవేట్ లిమిటెడ్కు చెందిన పవన్ బన్సాల్పై కూడా సీబీఐ కేసు ఫైల్ చేసింది.
అంతేకాదు, 2010-15 మధ్య కాలంలో సీఏల ద్వారా తప్పుడు డాక్యుమెంట్లను సృష్టించి యూకో బ్యాంకును అందరూ కలిసి మోసగించారని సీబీఐ అభిప్రాయపడుతోంది. 820 కోట్లు పొరపాటున బదిలీ అయిన అదే తేదీల్లో కొత్తగా చాలా అకౌంట్స్ తెరుచుకోవడం సీబీఐ చూపు అటువైపు సారించింది. అంతేకాదు, ఇతర బ్యాంకుల అకౌంట్స్లో నుంచి యూకో బ్యాంక్ ఎటువంటి ఛార్జీలను కట్ చేయకపోవడంపై సీబీఐ అనుమానం వ్యక్తం చేస్తోంది. రాజస్థాన్లో అత్యధికంగా 230 శాఖల పరిధిలో 28,000 అకౌంట్లకు 7.5 లక్షల ట్రాన్సాక్షన్లు జరిగినట్టు సీబీఐ గుర్తించింది. మొత్తం 760 కోట్ల రూపాయలు జమైంది. అలాగే కర్ణాటకలో 3.40 కోట్లు, పశ్చిమ బెంగాల్లో 2.60 కోట్లు ట్రాన్స్ఫర్ అయినట్టు సీబీఐ గుర్తించింది. ఈ అనుమానాస్పద లావాదేవీలపై యూకో బ్యాంకు ఇద్దరు సపోర్ట్ ఇంజనీర్లు, గుర్తు తెలియని వ్యక్తులపై ఫిర్యాదు చేసింది. ఐఎంపీఎస్ మొత్తం అనుమానాస్పద లావాదేవీల స్కామ్ ఎందుకు జరిగింది? ఎక్కడ లోపం ఉంది? ఎవరైనా కావాలనే చేశారా? లేదా సాంకేతిక లోపం కారణంగా తలెత్తిందా అనే కోణంలో అధికారులు దర్యాప్తు చేస్తున్నారు. దేశంలో గతంలో ఐసీఐసీఐ, యెస్ బ్యాంకు వంటి పేర్లతో అనేక స్కామ్స్ వెలుగులోకి వచ్చాయి. ఈ నేపథ్యంలో తాజాగా యూకో బ్యాంక్ కుంభకోణం దేశంలో హాట్ టాపిక్ అయింది.